ఈ రోజు రిలీజ్ అయిన Shanmukha devotional thriller movie Aadi Sai Kumar, Avika Gor నటించారు. అలాగే Pellikani Prasad comedy type movie, Sapthagiri Priyanka Sharma నటించారు. ఈ రెండు సినిమాలు రివ్యూలు చెప్పాలంటే కూడా చాలా చండాలంగా, చాలా సిగ్గుగా ఉంది. ఎందుకంటే ఎక్కడ ఏ షోలు కూడా 2% 3% కొన్ని చోట్ల షోలు కూడా పడట్లేదు ఈ సినిమాకి. అంత దారుణంగా రెండు సినిమాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రేక్షకులు ఎవడో కూడా ఇలాంటి సినిమాలు దగ్గర రావటం లేదు. ఇది ఇప్పుడున్న టికెట్ రేట్లకి అలాగే ఓటీటీ ప్లాట్ఫామ్ తట్టుకుని చిన్న సినిమాలకు రావాలంటే ఎవరి వల్ల కాదు. ఒక రోజు సినిమా షూటింగ్ కావాలంటే కనీసం భోజన ఖర్చులు కానీ బేటాలు కానీ 1,00,000 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటుంది ఒక షూటింగ్ కి ఒక రోజు ఖర్చు. అలాంటిది ఒక రోజు ఖర్చు కూడా షేర్ సంపాదించట్లేదు రెండు రాష్ట్రాల నుంచి. ఇలాంటి సినిమాలు తీస్తున్న వెర్రి పుష్పాలు అంటే నిర్మాత అయినా అవ్వచ్చు, డైరెక్టర్ అయినా అవ్వచ్చు, హీరోలు అయినా అవ్వచ్చు. హీరోలు ఏం పోయింది, వాళ్ళు రెమ్యునరేషన్ ఇస్తారు, తీసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. కానీ నిర్మాత అనేవాడు మాత్రం ఆ వెర్రి పుష్పం నిజంగా కాళ్ళకి దండం పెట్టాలి. సినిమాలు అయితే మాత్రం రెండు డిజాస్టర్లు అన్నమాట.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.